ఫ్రెండ్స్, ఈరోజు పవిత్రమైన కార్తీక పౌర్ణమి. ఈరోజు దేవతలందరూ గంగా నదిలో స్నానం చేస్తారని పురాణం చెప్తుంది. దీపాలు వెలిగించి తులసి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేసి శివాలయంలో దీపారాధన చేసే మన పాపాలు నశిస్తాయని నమ్మకం. ఈ పవిత్ర రాత్రితో ఒక దీపం వెలిగిస్తే అది లక్ష దీపములుగా పుణ్యఫలాన్ని ఇస్తుందని అందరి నమ్మకం. అందరితో పాటు నాది కూడా నమ్మకం. మన దీపం వెలిగించే ముందు మన హృదయంలోని చీకట్లోని తొలగించేసి ప్రేమ, క్షమ, కరుణ దీపాలను వెలిగిద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్? నేను చెప్పింది మీకు నచ్చిందా? మీ సందేహాలని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందరికీ శుభ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే వీడియో చూసిన వారికి ధన్యవాదములు.